ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ఉదయకాలపు శుభములండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈరోజు దేవుడు మనకు ఇస్తున్నటువంటి వాగ్దానము యెషయా గ్రంథము 45వ అధ్యాయము 3వ వచనం. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడనైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకిచ్చేదను. ఇక్కడ ఒక అన్యుడైనటువంటి రాజుతోని ఇశ్రాయేలీల దేవుడైనటువంటి యెహోవా మాట్లాడుతున్న మాటలు ఇవి. స్పష్టంగా చెప్తున్నాడు, పేరు పెట్టి నేను నిన్ను పిలిచినాను, ఇశ్రాయేలీల దేవుడను నేనే అని నువ్వు తెలుసుకున్నట్టుగా ఇప్పుడు నీకొక సూచనను చూపిస్తా అంటున్నాడు. ఏంటంటే, అంధకార స్థలములో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకిచ్చేదని అంటున్నాడు. ఈ మాట ఎవరితో అంటుండంటే పారసీకపు దేశపు రాజైనటువంటి కోరేష్తో అంటూ ఉన్నాడు అనమాట. ఈ పారసీకుల రాజ్యస్థాపన చేసింది ఈ కోరేష్ రాజే. ఈ కోరేష్ రాజుతోని దేవుడు అంటా ఉన్నాడు, ఎందుకోసమని ఆయనకు రహస్యమైన నిధులను ధనమును ఎందుకు ఇస్తా అన్నాడంటే, ఇశ్రాయేలీల యొక్క మందిరమైనటువంటి యెరూషలేంలో ఉన్నటువంటి మందిరాన్ని బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు కూలగొట్టేసిండు. కూలగొట్టిన తర్వాత వాళ్ళు 70 సంవత్సరములు కూడా వాళ్ళు చెరలో ఉన్నారనమాట. 70 సంవత్సరాల తర్వాత దానియేలు ప్రార్థన చేసిన తర్వాత వాళ్ళు చెర నుండి విడిపించబడతారు. ఆ విడిపించబడిన అటువంటి సమయానికి ఈ యొక్క బబులోను సామ్రాజ్యం అనేది కూడా ఈ పారసీకపు రాజుల చేతిలోకి వెళ్ళింది. అసలు ఈ పారసీకపు రాజ్యాన్ని స్టార్ట్ చేసిందే ఈ యొక్క కోరేష్ రాజు. ఈ కోరేషు రాజు అయిన తర్వాత దేవుడు ఇతని హృదయంను ప్రేరేపించి ఇతనితోని మాట్లాడి దేవుడు అంటాడు, అయ్యా నువ్వు నా యొక్క మందిరంను కట్టించాలి అని చెప్పేసి దేవుడు ఆయనతో మాట్లాడతాడు. ఇదంతా ఈ సన్నివేశం అంతా దినవృత్తాంతాల 2 దినవృత్తాంతాల గ్రంథం చివరి అధ్యాయంలో ఉంటుంది, చివరి 2 వచనాల్లో ఉంటుంది. తర్వాత దాని కంటిన్యూషను ఎజ్రా గ్రంథంలో ఉంటుందన్నమాట. ఎజ్రా గ్రంథంలో అప్పుడు ఈ యొక్క కోరేష్ రాజు ఏం చేస్తాడంటే వాళ్ళందరినీ, ఇశ్రాయేలీలందరినీ కూడా మీరు మీరు వెళ్ళండి, మీ ప్రాంతానికి వెళ్ళి మీ దేవుడైన యెహోవాకు మందిరం కట్టండి అని ఆజ్ఞాపిస్తాడు. అంతేకాదు, ఆ మందిరానికి కావాల్సినటువంటి నిధులను కూడా ఇతను సమకూరుస్తాడు అనమాట. అలాంటి సందర్భంలో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఇది. ఏమనంటే, అంధకార స్థలములలో ఉండు నిధులను నీకు ఇస్తా అని చెప్పేసి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకు ఇస్తాను. నేటి దినాలలో చూసినట్టయితే ఎక్కడ చూసినా వజ్రాల వేటని, బంగారం వేటని, ఎందుకంటే బంగారం బాగా పెరిగిపోయింది కదండి రేటు. అలా రకరకాలుగా ప్రయాస పడుతూ ఉన్నారు, ఎక్కడన్నా గుప్త నిధులు దొరుకుతాయేమో అని, లేకపోతే ఇంకేదన్నా దొరుకుతుందేమో అని చాలామంది ప్రయాస పడుతున్నారు. కానీ ఒక విషయం చెప్పనా ప్రియమైన దేవుని బిడ్డ, మనకి ఏదైతే అవసరం ఉంటుందో ఆ సమయానికి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు, అంతే. మనకు అనవసరమైన దాన్ని దేవుడు ఇవ్వడు. మనము అనవసరంగా ఆశపడడం కూడా తప్పే. మనకు అవసరమా ఆ సమయానికి దేవుడు దాన్ని మనకు సమకూర్చి పెట్టేస్తాడు. అవి అంట దేవుడు అంట దేవుని వాక్యంలో ఉంది, దేవుని బిడ్డల కోసము దేవుడు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదంట. అది కంటికి కనబడదు, చెవికి వినపడదు, హృదయానికి గోచరం కావు. ఆయన ప్రేమించిన వారి కోసము ఆయన దాచి ఉంచినటువంటి ఏదైతే ఉందో అది మనకు అర్థం కాదు, కానీ ఆ సమయానికి దేవుడు మనకి ఇచ్చేస్తాడనమాట. అయితే ఇక్కడ కోరేషును దేవుడు ప్రేరేపిస్తూ నీకు రహస్యమందున్నటువంటి మరుగైనటువంటి ఆ నిధిని నీకు ఇస్తా అంటున్నాడు. ఎందుకంటే ఆయన మందిరం కట్టబడడానికి. హల్లెలూయా. మరి ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఎన్ని ఆపదలలో ఉన్నావో నాకు తెలియదు. నీ ఆపదలను బట్టి నీకు డబ్బు అవసరత ఉండొచ్చు, లేకపోతే నువ్వు చాలా భయంకరమైన అప్పుల సమస్య గుండా నువ్వు వెళ్తుండొచ్చు. అయితే నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే దేవుడు నీకు కూడా గుప్త నిధులను ఇస్తాడని నేను చెప్పను, కానీ అది కూడా ఇస్తాడు దేవుడు. నువ్వు ప్రార్థన చేసి నీకు విశ్వాసం ఉంచితే ఖచ్చితంగా ఇస్తాడు. అలాగని పని చేయకుండా వాటి వెంటబడమని మాత్రము నా భావం కాదు. పని చేసుకోవాలి మనము. దేవుడు 6 రోజులు పని చేసి 7వ రోజు విశ్రమించాడు. మనం కూడా బద్ధకస్తులమై ఉండొద్దు. బద్ధకంగా ఉండు వానికి ఏమవుతుందండి? దారిద్ర్యం దాపురిస్తుందండి. లేమి ఎలా వస్తుందంటే ఆయుధత్తుడు వచ్చినట్టుగా వస్తుందని దేవుని వాక్యంలో ఉంది. మనం పని చెయ్యాలి. ఆ పని చేసినప్పుడు మనం చేసినటువంటి కష్టానికి వచ్చే కష్టార్జితం నిలిచి ఉండాలంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. అయితే అమెరికా దేశంలో ఒకసారి ఏం జరిగిందంటే, ఈ వాక్యాన్ని చదివినటువంటి ఒక విశ్వాసి ఏం చేసిండంటే, అతనికి చాలా అప్పులు ఉన్నాయంట, చాలా కష్టాలల్లో కూడా ఉన్నాడు. అయితే అతనికి వేరే సోర్సెస్ ఏం లేదు. ఆయనకు ఒక చిన్న పొలం కొంత జాగా ఉంది అంతే, ఇంకా అంతకు మించి అతనికి ఏం లేదు. అయితే ఇతడు కొన్ని సంవత్సరాలుగా ఎందుకని నేను ప్రార్థన చేయొద్దు, దేవుడు రహస్యమందున్నటువంటి ధనం నిధులను ఇస్తానంటున్నాడు కదా, అంధకార స్థలంలో ఉన్నదాన్ని ఇస్తా అంటున్నాడు కదా, నిజంగా ఈ వాక్యం నా జీవితంలో నెరవేరాలని ఈయన పట్టు వదలకుండా కొన్ని రోజులు ప్రార్థన చేసిండంట అండి.
ప్రార్థన చేసిండు, ప్రార్థన చేసిండు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు, చేస్తూ ఉన్నాడు, చేస్తూ ఉన్నాడు. ఆయన తర్వాత కొన్నాళ్ళకి ఆయన దొరకనే లేదు. కానీ కొన్నాళ్ళకి ఏం జరిగిందంటే ఇతను ఇక ఏదైతేనేమి కొంత ధనాన్ని సమకూర్చుకొని ఒక బోర్వెల్ వేయాలనుకున్నాడు ఆయనకున్నటువంటి భూభాగంలో. ఈయన బోర్వెల్ వేద్దామని చెప్పేసి బోర్ పాయింట్ పెట్టి దాన్ని బోర్ దించుతూ ఉన్నారు. అప్పుడు ఉన్నటువంటి కన్ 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 అనేటటువంటి సౌండ్ వినిపించిందంట. అరే ఏంటి ఇంత కన్ కన్ అన్న సౌండ్ వినిపిస్తుంది, ఇది లోపలికి కూడా దిగట్లేదు అని చూసినట్టయితే అక్కడున్న పరిశోధకులు పరిశోధించినప్పుడు అక్కడ ఒక గొప్ప నిధి బయటపడ్డదండి. దేవునికి స్తోత్రం. అక్కడ ఒక పెద్ద మైన్స్ అన్నమాట, నిధులు అక్కడ మైన్స్ అనేటివి బయటపడ్డాయి అన్నమాట. అప్పుడు ఇంకా ఇతను ఆ నిధి బయటపడ్డదని చెప్పి నిజంగా నేను చేసిన ప్రార్థనకు దేవుడు ఫలితం ఇచ్చిండని అనుకొని అతడు ఏం చేసిండంటే వెంటనే వెళ్ళి గవర్నమెంట్ వాళ్ళకి చెప్పడం జరిగింది. అయ్యా మరి నా ప్రాంతంలో నాకున్న భూభాగంలో ఇలా ఒక ఏమంటారు మైన్స్ అనేటివి, గనులు అనేటివి బయటపడ్డాయి, మరి ఇది సంగతి అని చెప్పినప్పుడు అక్కడ ఏం చేస్తారంటే, మరి మన దేశంలో ఎట్లుంటుందో నాకు తెలియదు కానీ అక్కడ దేశంలో మటుకి ఏం చేసిండంటే ఆయనకి వెల, నువ్వెంతకి దీన్ని మాకు అమ్ముతావు, ఈ భూభాగాన్ని ఎంతకు అమ్ముతావు అని వెలను ఈయననే చెప్పమని చెప్పారంట. అలాంటప్పుడు ఆయన నేను ఇంతకైతే అమ్ముతానయ్యా అని చెప్పినప్పుడు ఆయనకు ఆ వెలనిచ్చి ప్లస్ అతని మంచి మనసును బట్టి అతనికి ఇంకొంచెం భూభాగమైన బ్రతకడానికి ఇచ్చి వాళ్ళు వెలని ఇవ్వడము జరిగింది. అట్లా ఒకే రోజులో దేవుడు ఆ బిడ్డను నిమ్న స్థాయి నుండి హెచ్చైన స్థితిలోనికి నడిపించిండండి. దేవునికి మహిమ కలుగును గాక. కానీ అది ఒకే రోజని మనం అంటున్నాం, కానీ దాని వెనకాల అతని ప్రయాస కొన్ని సంవత్సరాల ప్రార్థన, పట్టు వదలకుండా విశ్వాసముతో ప్రార్థన చేసిండు. అందుకే దేవుని వాక్యంలో ఉంది, నమ్మినట్టయితే దేవుని మహిమను చూస్తామంట మనం. కాబట్టి అతడు నమ్మాడు, దేవుని వాక్యంలో ఉంది కదా, నేను ఎందుకు ప్రార్థన చేయొద్దని చెప్పి అతడు ప్రార్థన చేశాడు. ఈరోజు నువ్వు ఏ సమస్యలలో ఉన్నావో, నిజంగా ఎక్కడ చూసినా కూడా ఎవరిని అడిగినా డబ్బుల విషయంలో చాలా వేసారిపోయిన పరిస్థితి. కొంతమందికి తినడానికి కూడా కనీస తిండి కూడా లేకుండా కనీస అవసరతలు కూడా వెళ్ళనటువంటి పరిస్థితిలో ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళతోనే దేవుడి ఉదయకాలంన మీకు వాగ్దానం చేస్తున్నాడు, నీవు ఆయనను ప్రేమించినట్టయితే. దేవుని వాక్యంలో ఉంది, సామెతల గ్రంథం 8వ అధ్యాయము 14వ వచనంలో ఏముంటుందంటే, నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమించేదను, వారి యొక్క గదులను నిధులతో నింపేదని అంటాడు దేవుడు. దేవునికి స్తోత్రం. మరి మన గదులన్నీ నిధులతో నింపబడాలంటే ఆయన కృపా వాత్సల్యము ద్వారానే జరుగుతుంది. అది దేవుడు మనకు అనుగ్రహిస్తే తప్ప, జ్యోతిర్మయుడైనటువంటి దేవుని నుండి తప్ప వేరే దాని నుండి మనం ఏది పొందుకోలేము అని దేవుని వాక్యంలో ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, నీ అవసరత ఏదో దేవునికి తెలుసు. మొర్ర పెట్టాలని ఆయన చూస్తూ ఉన్నాడు. నువ్వు ప్రార్థన చేయి, ఖచ్చితంగా నీ ప్రార్థన ఫలిస్తుంది. తప్పకుండా దేవుడు మరుగై ఉన్నటువంటి ధనాన్ని మరియు రహస్య స్థలంలో దాచబడిన ధనాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఆ యొక్క విశ్వాసికి ఎట్లా ఇచ్చిండో నీకు కూడా నీ అవసరత చొప్పున తప్పకుండా దేవుడు నీ అవసరత తీర్చే దేవుడు నీకు అటు అవకాశాన్ని ఇస్తాడు. అటు నిధులను కూడా నీకు కావాల్సిన ప్రతి అక్కరను తీరుస్తాడు ఆయన. దేవుని వాక్యంలో ఉంది, ఆయన అక్కరలను తీర్చే దేవుడు యెహోవా ఈరే, ఆయన చూసుకుంటాడు. ఎవరైతే ఆయన మీద నమ్మకం ఉంచుతారో దేవుడంట వాళ్ళని కదలక నిత్యం నిలిచే సీయోని కండవాలి చేస్తా అంటాడు. ప్రియమైన దేవుని బిడ్డ, మరి ఈ ఉదయకాలం నువ్వు ఏ అప్పుల చేత బాధపడుతున్నావో, ఏ ఆర్థిక లేమి చేత బాధపడుతున్నావో, ఉద్యోగం రాలేదని బాధపడుతున్నావో, ఏ పనిలో నేను స్థిరంగా ఉండట్లేదని బాధపడుతున్నావో, ఎక్కడ మిస్టేక్ చేస్తున్నావో ఒక్కసారి నువ్వు గమనించుకొని నీ జీవితాన్ని ఆయన చేతిలో పెట్టినట్టయితే ఆయన ఖచ్చితంగా నీకు అనుగ్రహిస్తాడు. దేవుడు అట్టి దీవెనల చేత మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవంగల దేవ, దయగలిగిన మా రక్షకుడా యేసయ్యా, నీకు స్తోత్రం. మీరు ప్రేమించి ఇచ్చిన ఈ సమయమును బట్టి నీకు వందనం నాయన. నా తండ్రి, ఉదయకాలంన మీరు మాట్లాడిన మాటలను బట్టి నీకు స్తోత్రం. నిజంగా నాయన నా తండ్రి, మాకు రహస్య స్థలములో ఉన్నటువంటి నిధులను ఇస్తానన్నావు అయ్యా. నా తండ్రి, అంధకారంలో ఉన్నటువంటి అయా నిధులను మాకు అనుగ్రహిస్తానని సెలవిచ్చిన దేవా, ధనమును కలుగజేయువాడవు నీవే అయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. నువ్విచ్చే ఆశీర్వాదం మాకు ఐశ్వర్యమునిస్తుంది. యెహోవా యందలి భయము కూడా మాకు ఐశ్వర్యమునిస్తుందని నీ వాక్యం సెలవిస్తుంది. నిన్ను ప్రేమిస్తే మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని ఆశీర్వదించే దేవుడవు కనుక ఈ వాక్యంను వింటున్నటువంటి బిడ్డలకు, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలకు, మా వ్యూవర్స్కి, అంతేకాకుండా నాయన నీకు స్తోత్రములు తండ్రి, సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా ఇట్టి దీవెనలను అనుగ్రహించండి. వారిని దీవించి ఆశీర్వదించండి. ఈ దినమంతా కూడా వారికి తోడునీడండి. ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్నటువంటి ప్రతి బిడ్డకు ఉద్యోగమును దయచేయండి. అప్పుల నుండి యేసు నామములో విడుదల కలుగును కాక.
ఎందుకంటే నీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా, భక్తిహీనుడు అప్పు చేసి అప్పు తీర్చకయుండునని అంటున్నాడు. కానీ ప్రభువా, నీ బిడ్డలు భక్తి పరులు అవుదురుగాక అంటూ ప్రార్థిస్తున్నాను అయ్యా. అయ్యా, మరి వారి అప్పులన్నీ తీర్చబట్టకు సహాయం దయచేయండి. వారికి ఇచ్చిన దాంట్లో సంతృప్తి కలిగి బ్రతుకుటకై నీ కృపను అనుగ్రహించమని, వారికి కావలసిన ప్రతి అక్కరలన్నీ కృపలో తీర్చమని ఏసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్. ఆమెన్.